అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో వచ్చేసి బెల్లం కజ్జికాయలు తయారు చేసుకునే విధానాన్ని మనం తెలుసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలను కూడా మనము తెలుసుకుందాం. ఈరోజు మనము బెల్లం కజ్జికాయలు తయారు చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాము. మేమైతే 2 కేజీలు పప్పులు తీసుకున్నాము. అలాగే 2 కేజీల బెల్లము, 2 ఎండు కొబ్బరి తురుము పట్టుకొని ఇందులో కలుపుకున్నాము. అలాగే ఇందులోకి ఇలాచి పౌడర్ కూడా కలుపుకొని అన్ని మిక్స్ చేసి మిక్సీ పట్టుకున్నటువంటిది మిశ్రమం ఇది పౌడరు. ఇది 2 కేజీలు. అలాగే మనము ఇంకా దీనికి మనకు గోధుమ పిండి కాకుండా ఇది వచ్చేసి ఓలిగ రవ్వతో మనము ఇది బాగా నూనె వేసి మనం ముద్దలాగా చేసుకున్నాము. ఇది ఆరిపోకుండా దీనిపైన మనం మళ్ళీ కవర్ చేసుకోవడానికి తడి బట్టతో మనం దీన్ని కవర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇది నానితేనే బాగా స్మూత్గా ఉంటాయి కజ్జికాయలు. అలాగే మళ్ళీ వీటి మనము తయారు చేసుకోవడానికి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం ఇప్పుడు మైదా పిండి, ఒత్తుడి పిండి చేసుకొని మనం తయారు చేసుకుందాము. తయారు చేసే విధానం కూడా చూద్దాం. వేసవి సెలవుల్లో ఇప్పుడు అందరూ సమ్మర్ హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం అందరము. మా చెల్లి వాళ్ళ పిల్లలు, అలాగే ఇక్కడ మా వదినంది, మా చెల్లెలు, మా అమ్మ, మా చెల్లి కూతురు, మేమందరం కలిసి బెల్లం కజ్జికాయలు తయారు చేస్తున్నాము. అమ్మనే అంతా మెయిన్ ఇక్కడ కజ్జికాయలు అల్లేది చెల్లి, ఇక్కడ మా వదిన. కాలుస్తా ఉంది, చూద్దాము. చాలేమా, అన్ని సరిపోతాయి దాంట్లో?
సరిపోతాయి.
ఏం అప్పుడే తిప్పేసాను, అవి ఎర్రగొద్దా?
ఎర్రగా ఉండకూడదు, ఇవి పూర్ణ కూడా కాదు. ఇవి రవ్వతో కజ్జికాయలు కాబట్టి ఇవి తెల్లగానే ఉండాలా. ఇలా ఉంటే బాగుంటుంది.
తెల్లగానే తీసేసుకోవాలా రవ్వతోవి?
రవ్వతో.
సరేమా. బెల్లం కజ్జికాయలు ఇలా కాల్చుకున్నాం మనము. ఒకసారి చూద్దాం ఇది ఎలా వచ్చినాయి. చూడమా ఒకసారి చూస్తే బాగా మెత్తగా తునుగుతుంది రేకు. ఇవి రవ్వతో చేసినారు కదా, ఓలుగ రవ్వతో, అందుకు ఇట్లా ఉంది. చూడమా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు. తీపి సరిపోయిందా లేదా చూడు.
సూపర్, బాగుంది మెత్తగా.
అంటే బాగా తీపి కూడా అంత బాగా సరిపోయిందండి. బెల్లంతో చేసినది కదా ఈ కజ్జికాయలు, చాలా హెల్త్కి మంచిది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి ఇలా చేసుకొని. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you for watching.